హలో అండి, welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితో పూరి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఇంకా మనం దాంట్లో కావాల్సిన కర్రీని ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈ పూరి చాలా స్మూత్గా చాలా టేస్ట్గా ఉంటాయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు రెండు ఆనియన్స్ని తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకోండి. అలాగే రెండు బంగాళదుంపలను కూడా తీసుకుని అవి మీడియం సైజులో ముక్కల కింద దాన్ని పొట్టు తీసిన తర్వాత కట్ చేసుకోండి. ఉడకబెట్టాల్సిన అవసరం అయితే లేదు. చిన్న అల్లం ముక్కలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోండి. నాలుగు పచ్చిమిర్చిని కూడా మీరు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకుని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ ముక్కల్ని ఆయిల్లో వేసేయండి. ఈ ఆనియన్ ముక్కలు మరి ఎక్కువగా ఫ్రై చేయకూడదు. పచ్చిమిర్చిని కూడా వేయండి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు ఇంకా పొటాటో ముక్కలు కూడా వేసేయండి. ఇవన్నీ కూడా ఒకేసారి వేసుకోండి, ఎందుకంటే మనకి ఆనియన్స్ అనేవి మరీ ఎక్కువగా మగ్గకూడదు, మీడియంలో మగ్గితే సరిపోతుంది. అలాగే పొటాటోకి ముందు వేసుకోవడం వల్ల పొటాటో కూడా బాగా మగ్గుతుంది. అందుకే రెండు కలిపి వేసుకుంటే బాగుంటుందండి. చూసారుగా కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు గరిటెతో అవన్నీ కూడా కలిసేలా తిప్పండి. ఇప్పుడు ఒక వన్ మినిట్ వరకు అవి మగ్గాలండి. మూత పెట్టేసుకుందాము. ఈలోగా మనం పూరీ కర్రీకి కావాల్సిన శనగపిండిని అయితే తీసి కలిపి పెట్టుకుందాం. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ శనగపిండిని తీసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా శనగపిండి వేసుకోండి. అవి వాటర్ వేసి బాగా కలిపేసుకోండి. కలిపి పక్కన పెట్టేసేయండి. చూసారా, వన్ మినిట్ తర్వాత కర్రీ కొంచెం మగ్గింది. ఇప్పుడు మనం దాంట్లో ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసి వాటర్ కూడా కొంచెం వేసుకోండి. ఇలా వాటర్ వేయడం వల్ల బంగాళాదుంప ముక్కల్ని ఇక్కడే మనం బాయిల్ చేసేసుకోవచ్చు. ఆనియన్స్ని కూడా ఎక్కువ కుక్ చేయలేదు కాబట్టి రెండు ఈవెన్గా ఇక్కడే కుక్ అయిపోతాయి. ఒక టూ మినిట్స్ వరకు అలా ఉడకనిచ్చిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంటుంది కదండి వాటర్లో, దాన్ని కర్రీలో వేసేయండి. ఇలా వేసిన తర్వాత గరిటెతో తిప్పుతూ అలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే కూర అంతా కూడా బాగా శనగపిండి అనేది కలుస్తుందండి. ఒక టూ మినిట్స్ తర్వాత కర్రీ కూడా దగ్గరికి అయిపోయి ఉడికిపోయింది. లాస్ట్లో మనం కొత్తిమీర చల్లేసుకుని కర్రీని అయితే పక్కన పెట్టుకుందాం. అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు ఆవాలు వేసాను నేను. ఇదంటే కర్రీకి పోపు పెడుతున్నానండి. పోపు పెట్టుకుంటే పూరీ కర్రీ టేస్ట్ వస్తుంది. అలాగే రెండు ఎండుమిర్చి, రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసాను. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం పూరీ కూరలో ఈ పోపును అయితే వేసేసుకుందాం. పోపు వల్ల కర్రీ బాగుంటుంది. కూడా నేను చూపించినట్టుగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. పర్ఫెక్ట్ హోటల్లో చేసే పూరీలాగా అయితే వస్తుంది. ఈలోగా మనం పిండి కలుపుకుందామండి పూరీ కోసం.
నేను మూడు కప్పులు పిండి తీసుకున్నాను. మీరు మీ ఫ్యామిలీకి తగ్గట్టుగా తీసుకోండి. చూసారుగా, దానికి తగ్గట్టుగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మరీ ఆయిల్ ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే పూరి ఇరిగిపోతాయండి. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి. ఇలా మిక్స్ చేసుకోండి మొత్తం అంతా కలిసేటట్టు. ఇలా ఉండయ్యేలాగా కలుపుకున్న తర్వాత గోధుమ పిండిలో వాటర్ కూడా యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలండి. ఇలా అది ముద్దలాగా అయ్యే వరకు కలపాలి. వాటర్ చూసుకుంటూ కలుపుకోండి. చూసారా, ఈ క్వాంటిటీలో మనము పిండిని ముద్దలా చేసుకుని ఒక పక్కన పెట్టుకుందాం. టెన్ మినిట్స్ నానిన తర్వాత పూరి ఇలా ప్రిపేర్ చేసుకుందాం. పూరి అనేది ఇలా రౌండ్ షేప్లో చేసుకుంటేనే బాగా పొంగుతుందండి. ఇలా రౌండ్ చేసుకుని మీరు పూరి చేసుకుంటే చాలా బాగా పొంగుతాయి. ఇవన్నీ చేసేసుకున్నాను. నేను ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. పూరి ములిగేటట్టుగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మాత్రం బాగా పూరి ములిగేటట్టుగా వేసుకోండి. చూసారుగా, ఈ విధంగా వేసి మనం స్ట్రైనర్తో ఇలా మూవ్ చేస్తూ ఉండాలి, ఆయిల్ పైకి వచ్చేటట్టు. అవి గోధుమ పిండితో చేసినా ఎంత బాగా పొంగుతున్నాయో. మనం గరిటెతో కానీ జాలితో కానీ ఇలా పూరిని నొక్కేటప్పుడు అది చిల్లు పడకుండా చూసుకోండి. ఒకవేళ చిల్లు పడితే పూరీలు పొంగవండి. చిల్లు పడకుండా ఉంటే మాత్రం పూరీలు పర్ఫెక్ట్గా పొంగుతాయి. మైదా పిండి అవసరం లేకుండానే మనం గోధుమ పిండితోటే పూరీలు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి హోటల్లో తినే పూరీల కంటే కూడా చాలా టేస్ట్ ఉంటాయి. మీరు ట్రై చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత నేను పూరీలన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఇలా నెక్స్ట్ పూరి కూడా వేసేసుకోండి. వన్ బై వన్ అన్నీ కూడా మీరు ఇదే విధంగా పూరీలు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారుగా, ఎంతో టేస్టీగా ఉండే పూరీలు అయితే ప్రిపేర్ అయిపోయినాయండి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మన హోటల్లో తిన్న దానికంటే కూడా టేస్ట్ బాగుంటాయి. ఇంకా తక్కువ బడ్జెట్లోనే అయిపోతాయండి. చూసారుగా, ఈ పూరి ఎంత గుల్లగా వచ్చిందో. ఇలా మనం తుంపుతుంటేనే అది చాలా స్మూత్గా వస్తుంది. కానీ మనకి హోటల్లో అయితే ఇలా ఉండదండి. హోటల్లో అవి సాగుతూ ఉంటాయి. మీరు గమనించే ఉంటారు హోటల్కి వెళ్ళినప్పుడు. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉందండి. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే డెఫినెట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఇంకా రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.